Time pass చేయడానికి సినిమాలు చూడొచ్చా? కొంతమంది దేవుని వాగ్దానాల కోసం ఎదురు చూసి చూసి కోపం వచ్చి వెయిట్ చేయలేక సినిమాలు చూస్తారు. కొంతమంది అయితే మనసు బాగోపోతే మనసు డైవర్ట్ చేసుకోవడానికి సినిమాలు చూస్తారు. నేను లోకస్తుల గురించి చెప్పట్లేదండి, దేవుని బిడ్డల గురించే చెప్తున్నా. మన ఆయుష్ ఏమైనా వేల వేల సంవత్సరాలు ఉందా? బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, మహా అయితే ఎనభై సంవత్సరాలు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇంత చిన్న ఆయుష్లో time pass చేసే అంత టైం ఉందా? పరలోకానికి తీసుకెళ్ళని సినిమాలను చూసి టైం వేస్ట్ చేసుకునే బదులు దేవుని పనిలో నిమగ్నమైతే బాగుంటుంది కదా. దేవుడిచ్చిన ఆజ్ఞను నెరవేరిస్తే బాగుంటుంది కదా. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు చెప్తున్నాడు. సినిమాలు చూసి time pass చేస్తే పరలోకానికి వెళ్ళి ఏం లెక్క చెప్తాం? అసలు పరలోకం వెళ్ళగలమో లేదో. సినిమాలు చూడటానికి నీ లోపల ఉన్న దేవుడు కూడా నీకు సహాయం చేయడు. సాతాను కంటే శక్తిమంతులమా? కాదు కదా. అలాంటి ఎలా కంట్రోల్ చేయగలం? ఒక దయ్యం వెళ్ళి ఏడు దయ్యాలు తెచ్చి కూర్చుంటుంది. ఒకదాన్నే వదిలించుకోలేకపోతే ఏడు దయ్యాలను ఎలా వదిలించుకుంటాం? కాలం మించిపోకముందే బయటకు వచ్చి దేవుడిచ్చిన పని మాత్రమే చేస్తే, ఆయన రాజ్య వ్యాప్తి కోసం ప్రయాసపడితే, ఫలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని రాజ్యాన్ని పొందుకుని ఆయన రాజ్యంలో అధికారిగా నియమింపబడతావు. దేవుని బిడ్డలు దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని ఆసక్తిని రేపుకోవాలి. కానీ మనసు బాగోకపోతేనో డైవర్ట్ చేసుకోవడానికో సినిమాలను ఆశ్రయించకూడదు. కాలం బహు కొంచెంగా ఉంది. వచ్చుచున్నవాడు ఆలస్యం లేక త్వరగా వస్తున్నాడు. సమయం బహు కొద్దిగా ఉన్నది కనుక timepass చేయడానికి సమయాన్ని ఇవ్వక విలువైన వాటిపై, నిత్యం నిలిచేటువంటి దేవుని సంబంధమైన వాటిపై
పరలోక రాజ్య వ్యాప్తి కొరకు ఖర్చు చేయునట్లు దేవుడు సహాయం చేయునుగాక.